లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలో ఇవాళ తెలుసుకుందాం లక్ష్మీ నివాస స్థానాలు ఏంటి అంటే మహాలక్ష్మి నివసించే స్థానాలు మొత్తం తొంభై ఆరు అని శాస్త్రాలు చెప్తున్నాయి వీటిలో ముఖ్యమైనవి పసుపు కుంకుమ బంగారం రత్నాలు ముత్యాలు శుభ్రమైన తెల్లని వస్త్రాలు వెండి రాగి ఇత్తడి కలిసాలు ఆవు పేడ ఆవు పుష్టస్థానం ఆవు కొమ్ముల మధ్యన పూజా మందిరం పవిత్రమైన మనస్సు దర్భలు మహానుభావులు యోగులు ఉత్తమమైన రాజు సదాచార బ్రాహ్మణుడు శ్రీ సూక్తంలో లక్ష్మీదేవి నివాస స్థానాలేమిటో వివరించే మంత్రాలు ఉన్నాయి ఎం చి ప్రయతోభూత్వా జువయాయ ధ్యజమన్వహం శ్రీయం పచదచ్చత శ్రీకామస్తం జపేత్ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే శుభ్రత పాటిస్తూ ఆ దేవి పదిహేను మంత్రాలను నిత్యం పారాయణం చేయాలని ఈ మంత్రానికి భావం శుచిత్వం ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుందని ఈ మంత్రం ద్వారా తెలుస్తుంది లక్ష్మి అంటే లౌకిక వ్యవహారాల్లో ఉపయోగించే ధనం మాత్రమే కాదు ఆరోగ్యం కూడా ధనమే పంచభూతాలకు ప్రతీక వరలక్ష్మి వ్రతంలో భాగంగా కలశాన్ని స్థాపించి పూజించాలి కలిసం అమ్మవారికి ప్రతిరూపం మట్టి పాత్ర లేదా శక్తిని బట్టి వెండి బంగారు రాగి పంచలోహ పాత్రలను కలిసం కోసం ఉపయోగించవచ్చు కలిసం కోసం ఉపయోగించేది ఏ లోహమైనా అది పృథ్వీతత్వానికి సంకేతం సంకేతం అందులో పోసే నీరు జలతత్వానికి సంకేతం కలిశాన్ని సగం మాత్రమే నీటితో నింపుతారు మిగిలిన శూన్యస్థితి ఆకాశత్వానికి సంకేతం మనం చదివే మంత్రం వాయుజనితం కనుక అది వాయుతత్వానికి సంకేతంగా ఉంటుంది కలసం ముందు ఉంచే దీపం అగ్నితత్వానికి సంకేతం ఈ విధంగా పంచభూతాలకు ప్రతీకగా ఆయా వస్తువులను ఉంచి పంచభూతాల్లోనూ వ్యాపించి ఉండే పర్వతత్వం శక్తి స్వరూపమైన అమ్మను ఆరాధించడం కలశారాధనలోని అంతరాత్వం మన ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలో శాస్త్రాలు కొన్ని విషయాలు వివరించాయి అవేమిటో చూద్దాం ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అందుకే తెల్లవారుజామునే వాకిలి ఊడ్చి ముగ్గులు పెట్టాలి అందమైన ముగ్గు శుభమైన వాకిలి లక్ష్మీకి స్వాగతం పలుకుతాయి ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడడం నటింట్లో చెడు మాటలు చెడు తిట్లు తిట్టడం వంటివి చేయకూడదు ఎక్కడైతే భార్య భర్తలు నిరంతరం తగువులాడుతుంటారో ఏ ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు అబద్ధాలు చెప్పేవాళ్ళు ఇరు సంధ్యలలో భుజించేవారు నిద్రించేవారు బద్దకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మి ఉండదు ఉదయం సాయంత్రం సంధ్యల్లో తప్పనిసరిగా దీపం వెలిగించాలి ఇంట్లోని దేవతా మందిరంలో ప్రధాన ద్వారం వద్ద తప్పనిసరిగా సంధ్యాదీపం పెట్టాలి ఇలాంటి ఇళ్లలో లక్ష్మి శాశ్వతంగా నివాసం ఉంటుంది అతిగా మాట్లాడేవారు గురువులను పెద్దలను అగౌరవపరిచేవారు జూతరులు అతి నిద్రలోరులు అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు శంఖధ్వనిని వినిపించని చోట తులసిని పూజించని చోట దేవతలను అర్చించని చోట బ్రహ్మవేత్తలు అతిథులకు భోజనం సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు చిల్లర పైసలు అన్నం పువ్వులను నిర్లక్ష్యంగా పడేసేవారి దగ్గర లక్ష్మి చేరదు భక్తులను హింసించేవారు నిందించేవారు ఉన్న చోట కూడా లక్ష్మీదేవి నివాసం ఉండదని చెప్తున్నారు ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ ప్లేలిస్ట్లో మరిన్ని ఇలాంటి డివోషనల్స్ ఉన్నాయి మీరు విని హ్యాపీగా ఎంజాయ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్